సమర్థ భారత విద్య విద్యా లక్ష్యాలు. సద్గురు సాయిబాబా వెల్ఫేర్ ఫౌండేషన్ విద్యా దృక్పథం. సద్గురువు అనే పదంలోనే ఆయన గురువు అను విషయం స్పష్టంగా అర్థమవుతుంది. సద్గురువు అంటే సత్యాన్నే సాక్షాత్కరించుకున్న మరియు సత్యాన్ని బోధించిన గురువు అని అర్థం. సద్గురువులు ఎప్పుడూ ప్రజలకు మంచినే బోధిస్తారు. సాయిబాబానే కాదు, శ్రీకృష్ణుడైనా, బుద్ధుడు అయినా, మహావీరుడైనా, జీసస్ అయినా, ప్రవక్త మహమ్మద్ అయినా, కబీరు అయినా, గురునానక్ అయినా ప్రజలంతా ప్రేమ, సమానత్వం, ఐక్యత, సహకారం, పరస్పర నమ్మకం, క్షమ అనే గుణాలను కలిగి ఉండి ఆనందంగా జీవించాలనే బోధించారు. వీరందరి బోధనల సారం ఒక్కటే. అయితే వారి పేర్లపై మతాలు, సాంప్రదాయాలను ఏర్పాటు చేసుకుని వాటి కోసం కీచులాడుకుంటూ అమూల్యమైన వారి బోధల్ని వదిలివేయడం మన అమాయకత్వం అవుతుంది. సద్గురువులు ఏ ప్రాంతంలో, ఏ కాలంలో జన్మించినా వారు కోరుకున్నది ప్రపంచ శాంతి. వారంతా నిరాడంబరంగా, నిస్వార్థంగా జీవిస్తూ ప్రజలందరికీ ప్రేమను పంచారు. మంచిగా జీవించమని బోధించారు. అట్టి సద్గురువుల పరంపరలోని వారే సద్గురు సాయిబాబా. వారి బోధల స్ఫూర్తితో 2016వ సంవత్సరం నుండి సద్గురు సాయిబాబా వెల్ఫేర్ ఫౌండేషన్ ద్వారా విద్యా సంబంధమైన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుచున్నది. విద్యార్థులకు ఉపయుక్తంగా easy English, easy drawing, easy yoga వంటి పుస్తకాల ప్రచురణ, పంపిణీలతో పాటు వివిధ పోటీలను నిర్వహించడం జరుగుచున్నది. 2019 NEP national education policy రూపకల్పన సందర్భంగా ఉత్తమ విద్య కోసం ప్రతిపాదనలు పంపడం జరిగినది. ఏ సమాజం యొక్క అభివృద్ధి అయినా అక్కడ అనుసరించే విద్యా విధానంపైనే ఆధారపడి ఉంటుంది. మంచి విద్యా విధాన రూపకల్పనకై తమకు చేతనైన ప్రయత్నం చేయుట సద్గురు పదంను అనుసరించే వారి కనీస బాధ్యత. ఈ ఉద్దేశంతోనే విద్యారంగ మేధావుల నుండి, ఉపాధ్యాయుల నుండి, సామాన్యుల నుండి పలు సూచనలు స్వీకరించడం జరిగినది. వాటిలో కొన్నింటిని ఈ పుస్తక రూపంలో ముద్రించడం జరుగుచున్నది. పెద్దలు వీటిని పరిశీలించి ఉపయుక్తమైన అంశాలను విద్యా విధానంలో చేర్చుటకు, విద్యా వ్యవస్థను బలోపేతం చేయుటకు ప్రయత్నించగలరని మనవి చేస్తున్నాము.
విద్యా లక్ష్యాలు. 1. విద్యార్థులకు మనం అందించే విద్య అతను మానసికంగా, శారీరకంగా, సామాజికంగా ఆనందంగా జీవించుటకు ఉపయోగపడాలి. విద్య విద్యార్థులలో ఏకాగ్రతను, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేయాలి. 2. నైతిక విలువలతో కూడిన ప్రవర్తనను పెంపొందింపచేయాలి. 3. ధర్మాధర్మ విచక్షణను పెంపొందించాలి. 4. సంస్కారవంతమైన భాషా నైపుణ్యాలను పెంపొందింపజేయాలి. 5. మంచి ఆధ్యాత్మిక, శాస్త్రీయ వైఖరులను రూపొందించగలగాలి. 6. తాను చేయు పనుల్లో నిబద్ధత, స్థైర్యం వంటి లక్షణాలు పెంపొందేలా చూడాలి. 7. తన మానసిక, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకునే జ్ఞానాన్ని విద్య అందించాలి. 8. వృత్తి నైపుణ్యాలను పెంపొందించడమే గాక ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన పెంపొందింపజేయాలి. 9. విద్య వ్యక్తులను సంపద సృష్టికర్తలుగా, నిపుణులుగా మార్చగలగాలి. 10. మంచి సామాజిక దృక్పథాన్ని రూపొందించాలి. 11. హక్కులు, బాధ్యతలు, రాజ్యాంగ విలువలు, సామాజిక చట్టాలు, చట్టాలపై అవగాహన పెంపొందించగలగాలి. 12. సమాజంలో ప్రజల మధ్య ఐక్యతను, సహకారాన్ని పెంపొందించగలగాలి. 13. ప్రజాస్వామ్య విలువలు, ఓటు హక్కు విలువపై అవగాహన కల్పించాలి. 14. నిర్మాణాత్మక ఆలోచనలను పెంపొందించి ప్రతి వ్యక్తిని దేశ ప్రగతిలో భాగస్వాములను చేయగలగాలి.